లక్ష్మీ స్థానం అంటే ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారు? లక్ష్మీదేవి ఉండడానికి ఐదే ప్రదేశాలు. ఆ ఐదు ప్రదేశాల్లో మీరు వేసిన పూలే లక్ష్మీదేవి మీద పడతాయి. లక్ష్మీదేవి విగ్రహం లక్ష్మీదేవి కాదు, లక్ష్మీదేవికి నివాస స్థానాలు ఐదే అని చెప్తోంది శాస్త్రం. నిన్నటి రోజున మీతో నేను ఆ ఐదు స్థానాలు ముచ్చటించినట్టున్నాను. ఏనుగు యొక్క కుంభస్థలం, ఆవు యొక్క వెనక తట్టు, పద్మము, ఆ తర్వాత బిల్వదళము, స్త్రీ సువాసిని పెళ్ళైన ఆడది పాపట తీసుకునేటటువంటి ప్రారంభ స్థానము. ఈ ఐదు లక్ష్మీదేవి యొక్క నివాస స్థానాలు. అందుకు కదా గోవు పృష్ఠభాగానికి పూజ చేశాం ఇవాళ లక్ష్మీ స్థానం అని. ఈ ఐదు ఎలా లక్ష్మీ స్థానాలో ఎనిమిది సౌభాగ్య స్థానాలు ఉన్నాయి. ఆ ఎనిమిది సౌభాగ్య స్థానాల్ని పొరపాటున కూడా కాలుతో తొక్కడం కానీ, కాలు తగలడం కానీ, నోటితో నింద చేయడం కానీ, విమర్శించడం కానీ, తక్కువ చేసి మాట్లాడడం కానీ చేస్తే అటువంటి వారు ఉత్తర జన్మలయందో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కోల్పోతారు. ఈ ఒక్కొక్కసారి దాని తీవ్రత ఎలా ఉంటుందో తెలుసా అండి, వెంటనే చూపిస్తుంది కూడా. అవి ఎనిమిది వస్తువులని చెప్తోంది శాస్త్రం. పద్మపురాణం నిర్ధారణం చేసింది. మొట్టమొదటిది తాడి చెట్టు, రెండవది చెరకు. అందుకే అమ్మవారి చెరుకు పట్టుకుంటుంది. చెరుకు ముక్కలు తీసుకొచ్చి అమ్మవారికి పెట్టినా వినాయకుడికి పెట్టినా పరమప్రీతి, ఎందుకంటే అది సౌభాగ్య వస్తువు. పెళ్లి కూతుర్ని చేస్తే పెళ్లి కూతురు చెరుకు గడలు దానం చేయాలి సువాసినులకి. కాబట్టి చెరుకుగడ, తాడి చెట్టు, రూపుమారిన పాలు అంటే జున్ను కానీ పెరుగు కానీ, నాలుగవది ఉప్పు. ఉప్పుని ఎన్నడూ నింద చేయడం కానీ ఉప్పుని తిట్టడం కానీ చేయకూడదు. నాలుగవది ఉప్పు. ఐదవది అనుములు. ఆరవది ఎర్రటి రంగులో ఉండేటటువంటి పువ్వులు. ఈ ఆరు. నేను ఇంకొక రెండు స్థానాలు కూడా ఉన్నాయి. జీలకర్ర, ఎనిమిదవది ధనియాలు. ఈ ఎనిమిది అమ్మవారి సౌభాగ్య స్థానాలు. ఈ ఎనిమిదింటిని అందుకే మనం ఎప్పుడైనా పెళ్ళవుతోందన్నా జీలకర్ర బెల్లం కలిపి నూరే పెడతాం. తిన్న ఇంటి వాసాలు ఎక్కడుతున్నాడు రా అంటాం అంటాం. ఉప్పు వీధిలో పెట్టినా దొంగతనం చేయరు. ఎందుకో తెలుసండి, ఉప్పు ఎలకలు తిన్నాయిరా అని సామెత, అబద్ధం ఆడడానికి. ఉప్పు తినడము అంటే అమృతం తినడము అని చెప్తోంది ఆయుర్వేదం. ఉప్పే జఠరాగ్నికి జీర్ణశక్తికి హేతువు అని ఆయుర్వేదం చెప్తోంది. కాబట్టి ఎనిమిది వస్తువులు సౌభాగ్యస్థానములుగా నిర్ణయింపబడ్డాయి. తెలిసి కానీ తెలియక కానీ ఒక ఎర్ర పువ్వు కింద పడుంటే తీసి పక్కన పెట్టాలి తప్ప కాలుతో తొక్కకూడదు. ఈ ఎనిమిది సౌభాగ్యస్థానములుగా అమ్మవారే ఉండి వీటిని ఎవరు గౌరవిస్తారో వాళ్ళని అమ్మవారు అనుగ్రహిస్తుంది. అందులో తాటి చెట్టు, తాడి చాలా చాలా గొప్పవి.
అందున ప్రత్యేకించి తాటి ఆకు ముక్క తీసి ఆడవాళ్ళు కానీ ఈ చెవి యొక్క కింది భాగానికి తగిలించిన, చెవి కింది భాగపు కన్నంలోకి తాటాకు ముక్క పెట్టిన, మంగళసూత్రం కట్టినప్పుడు పెళ్లిలో తాటాకు ముక్కని కలిపి మంగళసూత్రం కట్టినా పూర్ణంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అసలు దాని పేరు తాళిభాగ్యము అని పిలుస్తారు. తాళి పలాశ తాటంకం అంటాడు కాళిదాసు మహాకవి. తాళి అంటే తాళ, తాడి చెట్టులోంచి వచ్చింది. తాటంక, చెవి తాటంకములు అంటారు. అమ్మవారు కూడా తాటంకములు రెండూ పెట్టుకునేటప్పుడు ఆ తపనోడుప మండల అని పిలుస్తాం కదా మనం. తాటంక యుగళీభూత తపనోడుప మండల. తాటంక అంటే తాళ అంక, తాడ అంక. తాటి ఆకు చెవిలోకి పెట్టుకుంటే దాని వలన ఏర్పడినటువంటి మచ్చ ఏది ఉందో, ఆ తాటి ఆకు తగలడం వల్ల ఏర్పడిన స్పర్శ చేత ఏర్పడిన మచ్చ ఏది ఉందో అది సౌభాగ్యమునకు కారణమై ఉంటుంది. తాటి కమ్మ, కమ్మలు, కమలములు, కమలములు చివరికి చెవి కమ్మలు అయ్యాయి. లేకపోతే ఏడుగా ఉన్నటువంటి కమలము తీసుకొచ్చి చెవికి పెట్టుకోవాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందడం అంటే మెడలో వేసుకున్న మంగళసూత్రం ఎంత గొప్పదో చెవికి పెట్టుకున్నటువంటి తాటంకములు అంత గొప్పవి. మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, నేను మీకు ఒక మాట చెప్తాను. ఇవన్నీ పనికి మాలినవి అన్న భావన మీరు విడిచిపెట్టండి. మన దేశ సార్వభౌమాధికారం అంతా కలిపి మనం త్రివర్ణ పతాకంలో చూసి శాల్యూట్ చేస్తున్నామా లేదా? దాని ఎందు సార్వభౌమాధికారాన్ని నిక్షేపించి అదే మన జాతి గౌరవం అని నమస్కారం చేస్తున్నామా? పిడికెడు మన్ను తీసి ఇది నా తల్లి, నా మాతృభూమి అని మనం అంటున్నామా లేదా? మెడలో ఒక యజ్ఞోపవీతాన్ని చూసి ఆ యజ్ఞోపవీతాన్ని ఎంతో గౌరవంగా చూసుకుని ఒక్క పోగు పెరిగిపోతే వెంటనే జీర్ణ యజ్ఞోపవీతాన్ని విసర్జనం చేస్తున్నామా లేదా? ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క గౌరవం, ఒక్కొక్క పవిత్రత ఉండి తీరుతాయి. అంత శక్తివంతమైనటువంటి మంగళప్రద వస్తువులలో తాటంకం ఒకటి. పరమశక్తివంతమా తాటంకము. శంకర భగవత్పాదులు అఖిలాండేశ్వరీదేవి అని జంబుకేశ్వర క్షేత్రంలో ఉంది, తిరువాణక్కాయిల్ అంటుంటారు తమిళనాడులో. ఆ జంబుకేశ్వర క్షేత్రంలో అదొక చిత్రమైనటువంటి క్షేత్రం, అప్పు క్షేత్రం అంటే జల సంబంధమైన క్షేత్రం. దాన్ని ఆ కట్టించినటువంటి వాడు కూడా చాలా ఆశ్చర్యకరమైనటువంటి రాజు ఒక ఆయన డెబ్బై దేవాలయాలకి జీర్ణోద్ధరణ చేశాడు. ఆయన కట్టెంగ చోళుడు అని ఆయన కట్టించాడు జంబుకేశ్వర దేవాలయాన్ని. ఆయన అంతకు పూర్వజన్మలో ఆ శివాలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని జంబు మహర్షి అనేటటువంటి మహర్షి పూజ చేసేవారు.
ఆ శివలింగం ఎండలో ఉంటోంది, దానికి ఆచ్ఛాదన కల్పిద్దామని ఒక సాలెపురుగు రోజు దాని మీద సాలెగూడు వెళ్ళేది. ఒక ఏనుగు పక్కన కావేరీ నదీ జలాలు తీసుకొచ్చి తన తొండంతో శివలింగం మీద పోసేసేది. ఈ సాలెగూడు పోతుండేది. ఈ సాలెపురుగుకి కోపం వచ్చి ఆ ఏనుగు యొక్క తొండంలోకి వెళ్ళి ఆ తొండం లోపల కరిచింది. ఆయుర్వేదంలో ఒక మాట చెప్తారు, అత్యంత ప్రమాదకరమైన విషయము సాలెపురుగులో ఉంటుంది అని. కాబట్టి సాలెపురుగు ఏనుగు తొండంలో కరవడం వల్ల ఏనుగు తట్టుకోలేక అక్కడే ప్రాణాలు వదిలిపెట్టేసింది. ఏనుగు ప్రాణం వదిలిపెట్టినప్పుడు తొండాన్ని మోదుకోవడంలో లోపల సాలెపురుగు కూడా మరణించింది. భగవద్భక్తితో శివలింగానికి ఆరాధన చేసి బచ్చనిపోయినటువంటి ఆ ఏనుగు ఉత్తర జన్మలలో కట్టెంగచోళుడుగా ఒక మహారాజుగా జన్మించాడు. కానీ పూర్వజన్మ సంస్కారం ఆ సాలెపురుగు రాజుగా జన్మించాడు. కానీ పూర్వజన్మలలో ఉండిపోయినటువంటి సంస్కారం చేత సాలెపురుగుకి ఏనుగుల మీద కోపం ఉండిపోయింది. అందుకే కట్టెంగచోళుడు నిర్మించిన ఏ దేవాలయంలోకి ఏనుగు వెళ్ళలేదు. అందుకే జంబుకేశ్వరం క్షేత్రంలోకి ఏనుగు వెళ్ళడం కుదరదు. ఏనుగు వెళ్ళడానికి వీలు లేని రీతిలో ఉంటుంది. జంబుకేశ్వరం గుళ్ళోకి వెళ్ళి మీరు అడిగితే ఈ వాళ్ళు ఏం చెప్తారంటే, ఎందుకంటే ఇలా ఉంటాయి ద్వారాలను అడిగితే ఏనుగు గుళ్ళోకి రాదండి అంటారు. ఏనుగు గుళ్ళోకి రాకుండా గుళ్ళు కట్టాడు ఆయన. ఎక్కడది అంటే పూర్వజన్మ వైరం ఆ ఏనుగుతోటి ఆ సాలెపురికి. అందుకని కట్టెంగచోళుడు నిర్మించినటువంటి ఆ జంబుకేశ్వర క్షేత్రంలో తల్లి అఖిలాండేశ్వరిగా ఉంది. యావత్ భూమండలంలో అంత శక్తివంతమైనటువంటి అమ్మవారు వేరొకరు లేరు. శంకర భగవత్పాదాచార్య స్వామి ఈ జాతికి అనుగ్రహించినటువంటి మహోత్కృష్టమైన వరం ఆ తల్లి ఆ తల్లిలో ఉండిపోయినటువంటి అదనపు శక్తిని ఉపాసన బలం క్షీణించి మనం పూజ చేయలేకపోతున్నామని అమ్మవారిలో అదనంగా ఉండిపోయిన శక్తిని తీసేసి శ్రీచక్రాల్లో వేసి ఆ శ్రీచక్రాల్ని చెవి తాటంకాలుగా వేశారు. చెవి తాటంకాలు శ్రీచక్రాలుగా ఉన్న ఏకైక క్షేత్రం జంబుకేశ్వర క్షేత్రం. అఖిలాండేశ్వరి అమ్మవారు ఇప్పటికీ అక్కడ తిరుగుతూ ఉంటుంది. అక్కడ ఉండేటటువంటి ఒక వంటల వాడికి అమ్మవారు ఒకానొక ప్రత్యేక పరిస్థితుల్లో తనను అనుగ్రహించవలసి వచ్చింది. అతను కూర్చుని ఉండగా అమ్మవారు వెళ్ళిపోతుంది. అలాగా వెళ్ళిపోతుంటే అతను తన ప్రేమ విషయం ఒకటి మాట్లాడుతున్నాడు అక్కడ ఉన్న ఆవిడతోటి. అదొక ప్రత్యేకమైన పరిస్థితి. ఇప్పుడు నేను అవన్నీ వివరణ చేయడం కష్టం. కాబట్టి ఆవిడ ఏం చేసిందంటే ఆయన నాలుక పట్టుకుని బయటికి లాగింది. ఇలాగా అతను మాట్లాడుతున్నాడు, ఇలా నాలుక బయటికి వచ్చింది, టక్కన పట్టుకుంది. పట్టుకుని ఇలా బయటికి లాగి రాసేసింది బీజాక్షరాలు. అంతే, ఆయన మహాకవి అయిపోయాడు వంటలు చేసుకుని ఆయన. తమిళ సంప్రదాయం, తమిళనాట ఆయన చేసినటువంటి రచనల గురించి పరమ ప్రఖ్యాతంగా చెప్తారు.
అంతటి వైభవాన్ని ఇచ్చింది జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి. ఆ తల్లికి ఎంత గొప్ప తల్లి అంటే ఆ తల్లి తాటంకములు అపారమైనటువంటి శక్తివంతములు. మనం ఆ తాటి చెట్టుని, ఆ తాటంకాన్ని పూజించడం నేర్చుకోవాలి. అందున ప్రత్యేకించి అఖిలాండేశ్వరి అమ్మవారికి ఆ తాటంకములు శక్తిగా కలిగిన తల్లి కనుక శంకర భగవత్పాదులు ఆవిడ శక్తిని తాటంకములలో పెట్టారు కాబట్టి తాటాకు మొక్క కానీ అమ్మవారి పాదాలకి తగిలి పూజ చేసి తీసి చెవిలో పెట్టుకోవడం జరిగిందా, ఆడవారి యొక్క సౌభాగ్యస్థానములు నిలబడతాయి. ఆ తాటాకు ముక్క కళ్ళకద్దుకొని మగవారు తల మీద పెట్టుకుంటే వారికి శ్రీత్వము సిద్ధిస్తుంది. అంటే ఆంతరమునందు భక్తి జ్ఞాన వైరాగ్యములు కలుగుతాయి, చక్కటి స్థితి ఏర్పడుతుంది. ఆయన మహానుభావుడండి, తప్పకుండా ఆయనతో మాట్లాడితే ఉన్న కష్టాలు మర్చిపోతామండి. ఆయన మాటలు వింటుంటే సేద తీరి జీవితంలో కొత్త విషయాలు తెలుస్తాయండి. ఎంత మంచి మాటలు మాట్లాడతాడండి, ఎంత చక్కగా మాట్లాడతాడండి, ఎంత గొప్ప నడువడండి అని అందరికీ ఆదర్శంగా చెప్పబడేటటువంటి జీవితం అవుతుంది. అంత శక్తి కలిగినటువంటి తల్లి అఖిలాండేశ్వరి అమ్మవారు. శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఒక శ్లోకం చేశారు, నేను తరచు చెప్తుంటాను. సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విదిశతముఖాత్ విదిశతమఖాద్యాది విశదః కరాళం యక్షేళం కలిత కవల కాలకలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ అంటారు. అమ్మా, ఆనాడు పరమశివుడు హాలాహలాన్ని తాగేశాడు. పరమశివుడు హాలాహలాన్ని తాగేస్తే మరి మిగిలిన వాళ్ళందరూ హాలాహలానికి చచ్చిపోతే పరమశివుడు తాగితే ఆయనకి ఇబ్బంది రాదా అంటే శంకరాచార్యులు వారు అన్నారు, ఆ హాలాహలం తాగి కూడా బతికాడంటే అది పరమశివుడు గొప్ప కాదులే అమ్మా, నీ తాటంకాల మహిమ అన్నారు. అంటే తాటంకాల మహిమ అని ఎందుకన్నారంటే ఆడదాని తాటంకములు తాళి ఎంత గొప్పదో తాటంకం అంత గొప్పది, చెవి పోగులు అంత గొప్పవి, తాటియాకు స్పర్శ అంత గొప్పది. అందుకే నేను ఇవాళ కొంచెం తొందరగా పూర్తి చేయాలి అని అనుకుంటున్నాను, ఎందుకంటే వాహన సేవ కూడా జరగవలసి ఉంది కాబట్టి. అందుకే అమ్మవారికి తాటంకములను దేవీ నవరాత్రులలో ఉంచి పూజ చేయడం, ఆ తాటాకు పెట్టి పూజ చేయడం అత్యంత ప్రీతిపాత్రమై పవిత్రమైనటువంటి విషయములు. అందుకే నేను ఇంకొక రకంగా చెప్పాలి అంటే అది కేవలం నడిచే దేవుడైనటువంటి పరమాచార్య స్వామి వారి యొక్క అనుగ్రహం. నాకు ఆ పరమాచార్య స్వామి వారంటే నా ప్రాణం, నాకు వారంటే అంత భక్తి. పరమాచార్య స్వామి వారే బహుశా ఒక విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో ఆ అఖిలాండేశ్వరి అమ్మవారి మూర్తిని అనుగ్రహించారు.
ఆ అఖిలాండేశ్వరి అమ్మవారు చెవులకు ఇంతంత శ్రీచక్రతాటంకములు వేసుకుని ఉంటుంది. ఆ తల్లి నిలబడినటువంటి మూర్తి అత్యద్భుత మూర్తి. ఆ తల్లి ఎంత వైభవోపేత అంటే శారదా నవరాత్రుల్లో ఆ అమ్మవారిని ఇలా చూస్తే చాలు మనిషి పవిత్రమైపోతాడు. ఆ ప్రత్యేకించి ఆడ మగ అని లేదు, ఆవిడ మూర్తిని ఇలా చూస్తే చాలు అంత గొప్ప తల్లి అఖిలాండేశ్వరి నిలబడి ఉంటుంది అమ్మ. ఇప్పటికీ మధ్యాహ్నం నివేదన చెయ్యాలి అంటే జంబుకేశ్వర క్షేత్రంలో ఉన్న అర్చకులు చీరలు కట్టుకుని వెళ్ళి అమ్మవారికి నివేదనం చేస్తారు. అంత ప్రఖ్యాతమైన క్షేత్రం అఖిలాండేశ్వరి.